Hi friends, welcome to my channel. Divyanka నిషికాకి phone చేసి మినిస్టర్కి సంబంధించిన మనుషులు సాక్ష్యాలని బేరం పెట్టారని, నీకొక పది కోట్లు నాకొక పది కోట్లు ఇస్తారని, ఒక లొకేషన్ పెడతానని అక్కడికి వచ్చేయమని చెప్పగానే పది కోట్లేనా అని అంటుంది నిషిక. అప్పుడు ఇంకేం కావాలో చెప్పు, నేను డిమాండ్ చేస్తాను అని అంటుంటుంది దివ్యాంక. నాకు సపోర్ట్ కావాలి, ఆయన దగ్గర నుండి పవర్ కావాలి, మినిస్టర్ చైర్లో కూర్చున్నాక నాకు సపోర్ట్ ఇస్తానని చెప్పమను అని నిషిక అనగానే నేను చూసుకుంటాను, నువ్వైతే లొకేషన్కి వచ్చేయ్ అని కాల్ కట్ చేస్తుంది దివ్యాంక. లొకేషన్ దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరుతుంది దివ్యాంక. మరోవైపు దివ్యాంక నుండి కాల్ రాలేదని టెన్షన్ పడుతూ ఉంటాడు కేడి. జేడీతో నిజంగానే సాక్ష్యాలు నిషిక దగ్గర ఉన్నాయంటావా లేవంటావా? దివ్యాంకకి ఇస్తానని ఒప్పుకుందా ఒప్పుకోలేదా? ఇప్పుడు ఏం జరగబోతుంది, నాకు టెన్షన్గా ఉంది అని కేడి అంటుండగా ఖచ్చితంగా సాక్ష్యాలు నిషి దగ్గరే ఉంటాయి, దివ్యాంకకి ఇస్తుంది, కాసేపట్లో ఫోన్ వస్తుంది, నువ్వేం టెన్షన్ పడకు అని జేడి అంటూ ఉండగానే దివ్యాంక నుండి ఫోన్ వస్తుంది కేడీకి. సాక్ష్యాలు వస్తున్నాయి, మీరు క్యాష్ రెడీ చేసుకొని వచ్చేయండి అని జేడి కేడీకి చెప్పి దివ్యాంక కాల్ కట్ చేస్తుంది. పద అంటూ వాళ్ళిద్దరూ కూడా బయలుదేరుతారు. లొకేషన్ ట్రేస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పటికే దివ్యాంక అక్కడికి చేరుతుంది. నిషి కార్ దిగి దివ్యాంక దగ్గరికి వస్తుంది. తీసుకొచ్చావా అని దివ్యాంక అడుగుతుండగా, హా తీసుకొచ్చాను, వాళ్ళెక్కడా అని అడుగుతుండగా వస్తున్నారు, నువ్వు అవి నాకిచ్చి కాసేపు వెయిట్ చేయి అనగానే ఎందుకు వాళ్ళతో కలిసి నేను మాట్లాడతాను అని నిషి అంటూ ఉంటుంది. అప్పుడు దివ్యాంక మనసులో అమ్మో దీనికి ఇరవై కోట్లని చెప్పాను, యాభై కోట్లని తెలిస్తే నన్ను చంపేస్తుంది, అయినా అంత కష్టపడి దీనికి సగం నేనెందుకు ఇవ్వాలి అని అనుకొని మనసులో ఇలా ఆలోచిస్తూ ఇలా అంటుంటుంది. పైకి మాత్రం వాళ్ళు నన్ను ఒక్కదాన్ని మాత్రమే రమ్మన్నారు, ఇప్పుడు నిన్ను చూస్తే వాళ్ళు ఎటైనా వెళ్ళిపోతారేమో అని అనగానే సరే నేను కారులో వెయిట్ చేస్తాను, పనయ్యాక పిలువు అని నిషిక పక్కకు వెళ్తుంది. కానీ ఆలోచనలో పడిపోతుంది. అప్పుడే జేడీ కేడీ లొకేషన్కి చేరి కార్ దిగి దివ్యాంక దగ్గరికి వస్తూ ఉండగా దివ్యాంక వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతుంది. మీరు మీరేంటి ఇక్కడ, అంటే నాకు ఫోన్ చేసింది మీరేనా అని దివ్యాంక షాకింగ్గా అడుగుతూ ఉండగా నీకు ఇంకా డౌట్గా ఉందా అని కేడి అంటూ ఉంటాడు. ఇక ఆ జేడి ఆ సాక్ష్యాధారాలని లాక్కుంటుంది. నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు పోలీస్ స్టేషన్లో అని అంటూ ఉంటుంది జేడి. నేనెందుకు స్టేషన్కి వెళ్ళాలి అని దివ్యాంక అంటూ ఉండగా పోలీస్ వాళ్ళకి సంబంధించిన సాక్ష్యాధారాలని దొంగలించినందుకు అని జేడి అంటూ ఉంటుంది. నాకేం సంబంధం లేదు అని అంటూ ఉంటుంది దివ్యాంక. అప్పుడు కేడి, మీరు మాట్లాడిన మాటలని మేము రికార్డ్ చెయ్యలేదనుకున్నారా, ఇదంతా వీడియో తీయలేదనుకున్నారా, ఏమనుకున్నారు మీరు, పదండి అని అంటుంటాడు కేడి. రమ్య తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుండగా నేను ఎప్పుడు జైల్లోనే ఉంటాననుకున్నావా, వచ్చాక నీ సంగతి చూస్తా అని జేడీని దివ్యాంక బెదిరిస్తుండగా వచ్చాక చూద్దులే అని అంటూ సాక్ష్యాలని లాక్కొని రమ్యని దివ్యాంకని లాక్కెళ్ళమని చెప్పగానే రమ్య దివ్యాంకని అరెస్ట్ చేసి లాక్కెళ్తూ ఉంటుంది. గమనించిన నిషి టెన్షన్గా అమ్మో ఇక్కడుంటే నన్ను అరెస్ట్ చేస్తారు అని పారిపోతుంది. ఇంకా జేడి కేడీతో నిషి కూడా ఇక్కడే ఉండుంటుంది అని అనగానే అవును అని అంటాడు కేడి. దాని సంగతి తర్వాత చూద్దాం, వదినని రిలీజ్ చేయాలి పదా అని అంటూ అక్కడి నుండి బయలుదేరుతారు జేడీ కేడి. మరోవైపు హుందాగా కూర్చున్న కౌశికిని చూస్తూ త్రిపాఠి, ఏంటి ఇక్కడ ఇంత హిం హుందంగా కూర్చున్నారు, రండి ఇన్వెస్టిగేషన్ చేస్తా అని అంటుండగా కౌశికి సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు రమ్యతో తీసుకురా అని అనగానే సైలెంట్గా ఉంటుంది రమ్య. ఏంటి నీ జాబ్ పోవాలి అనుకుంటున్నావా అని త్రిపాఠి అరవగా, లేదు ఈ కేసుకి మీకు సంబంధం లేదు, జేడీ మేడం ఇక్కడే కూర్చోబెట్టమన్నారు కౌశికి గారిని అని అంటుండగా మర్యాదలు కూడా చేయమన్నారా అని వెటకారంగా మాట్లాడుతూ మర్యాదగా తీసుకురా లేదంటే నీ జాబ్ పోతుంది అని బెదిరిస్తూ ఉంటాడు త్రిపాఠి. నాకు పర్లేదు అని అంటూ ఉంటుంది రమ్య. అయినా త్రిపాఠి వినకుండా రమ్యని తిడుతుండగా ఆపండి నేను వస్తున్నా అంటూ కౌశికి ఇన్వెస్టిగేషన్ రూమ్లోకి నడుస్తుంది. అక్కడ కూర్చున్నాక వెటకారంగా ఎంత కమ్మేశారు సాక్ష్యాధారాలని అని త్రిపాఠి అడుగుతుండగా కోపంగా చూస్తూ ఉంటుంది కౌశికి. చెప్పండి ఎంత కమ్మేశారో అని మళ్ళీ త్రిపాఠి అడుగుతుండగా ఏమనుకుంటున్నారు నన్ను చూస్తూ, నేను డబ్బులకి సాక్ష్యాలు అమ్మేదానిలాగా కనబడుతున్నానా? అలా అయితే నన్ను వెతుక్కుంటూ మీరు రారు. నా హ్యాండ్ ఓవర్లో నా ఇంట్లో సాక్ష్యాలు పోయాయి కాబట్టి మీరే శిక్ష వేసినా నేను భరించడానికి సిద్ధంగా ఉన్నానే తప్ప ఇంకోసారి సాక్ష్యాధారాలు నా వల్ల పోయాయి అంటే మాత్రం మీకు మర్యాదగా ఉండదు అని కౌశికి వార్నింగ్ ఇస్తుంటుంది. ఓహో అవునా, మీతో నిజం ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు అంటూ రమ్య అంటూ రమ్యని పిలిచి ఈ లాఠీతో నిజం చెప్పే వరకు కౌశికి గారిని కొట్టు అని అనగా షాక్ అవుతుంది రమ్య. నేను కొట్టాను అని అనేస్తుంది రమ్య. ఎందుకు అని అంటుండగా వజ్రపాటి కౌశికి గారు తప్పు చెయ్యరని జేడీ మేడం నమ్ముతున్నారు, నేను జేడీ మేడంని నమ్ముతున్నాను అని అంటూ ఉంటుంది రమ్య. అయితే కౌశికి తప్పు చేసిందని నేను నమ్ముతున్నాను కాబట్టి నేను కొట్టొచ్చు కదా అని త్రిపాఠి అంటూ ఉండగా నాపై నీ లాఠీ నీడ కూడా పడదు, మీరే నాకు సారీ చెప్పి ఇక్కడ నుంచి పంపించేస్తారు అని కౌశికి యాటిట్యూడ్గా చెప్తుంటుంది. ఓహో అవునా అని త్రిపాఠి కౌశికిని కొట్టడానికి లాఠీ ఎత్తగానే అప్పుడే అక్కడికి వచ్చిన జేడి అది ఆపేస్తుంది. ఏం చేస్తున్నారు మీరు అసలు అని ఆ జేడి త్రిపాఠిని తిడుతుండగా మీకే సాయం చేసి ఇన్వెస్టిగేషన్లో హెల్ప్ చేస్తున్నా అని అనగానే ఇది మీ కేసు కాదు, మిమ్మల్ని హెల్ప్ చేయమని ఎవరు అడగలేరు అని జేడి అసహనంగా అంటూ ఉంటుంది. నేను హెల్ప్ చేస్తుంటే Thanks చెప్పాల్సి పోయి తిడుతున్నావేంటి అని త్రిపాఠి అరుస్తూ ఉండగా కౌశికి గారు తప్పు చేశారని మీకెవరు చెప్పారు అసలు అని అంటూ ఉంటుంది జేడి. కాకపోతే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని త్రిపాఠి అంటూ ఉండగా కౌశికి గారు తప్పు చేయలేదు, ఇదిగో సాక్ష్యాలు అని కేడి ఆ సాక్ష్యాలని అక్కడికి విసిరేస్తాడు. ఇక త్రిపాఠి షాక్ అవుతాడు. అప్పుడే సాధు సార్ అక్కడికి వచ్చి ఏం జరిగిందా తెలుసుకొని త్రిపాఠిని కోపంగా చూస్తుండగా కేడి సాక్ష్యాలని సాధుకి అందిస్తాడు. ఇక సాక్ష్యాధారాలని అందుకొని కౌశికి సారీ చెప్పి త్రిపాఠికి సారీ చెప్పమని అంటూ ఉంటాడు. త్రిపాఠి సారీ కౌశికి గారు అని చెప్పి తలదించుకుంటాడు. ఒక్కసారిగా కౌశికి మాటలు త్రిపాఠికి గుర్తొస్తాయి. నువ్వు నా రూమ్కి రా అంటూ సాధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రండి మేడం అంటూ జేడీకేడి కౌశికిని బయటికి తీసుకెళ్తారు. సాక్ష్యాలు ఎక్కడ దొరికాయి అనగానే దివ్యాంక దగ్గర దొరికాయి, అరెస్ట్ చేశామని జేడీకేడి చెప్తూ ఉంటారు. ఆ తర్వాత కౌశికి జేడీని చూస్తూ నువ్వు నాకు తెలుసా అని అనగానే ఆశ్చర్యపోతుంది జేడీ. ఏంటి అని మళ్ళీ జేడీ అడగ్గా నువ్వు కాదు, నీ వెనకాలన్న ముసుగు నాకు తెలుసా, ఎందుకు నాకు అండగా నిలుస్తున్నావు, ప్రతి కష్టంలో నాకు తోడుగా ఉంటున్నావు, నా కుటుంబానికి అండగా నిలుస్తున్నావు, నేను నీకు తెలుసా, అంతలా నన్ను ఎందుకు నమ్ముతున్నావు అని కౌశికి జేడీని ప్రశ్నిస్తూ ఉండగా మీరు నిజాయితీ నిజం కోసం మీరేది కోల్పోవడానికైనా సిద్ధంగా ఉంటారు, నేను అదే పనిచేస్తున్నా, అందుకే మనకి స్నేహం కుదిరింది అని అంటూ ఉంటుంది జగదాత్రి, అదే జేడి. దాంతో చిన్నగా నవ్వి ఇద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడి నుండి బయలుదేరుతుంది కౌశికి. ఇక పరుగు పరుగున యువరాజ్ అక్కడికి వస్తాడు. ఊహల్లో తేలిపోతూ ఉంటుంది వైజయంతి. ఇక నిషిక రాలేదు ఫోన్ చేయి అనగానే నిషిక కంగారుగా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఏంటి అంత కంగారు పడుతున్నావు అనగానే దివ్యాంకాని జేడీ అరెస్ట్ చేసింది అని నిషి చెప్తుంటుంది. ఎందుకు అని అడగగానే సాక్ష్యాలు దొరికాయని నేనే సాక్ష్యాలని ఇచ్చాను అనగానే యువరాజ్ వైజయంతి ఇద్దరు మండిపడతారు. నువ్వంత పోలీస్ పని ఎలా చేసావు అసలు అని అంటుంటాడు యువరాజ్. ఇక భయం భయంగా మన పేరు చెప్పదు దివ్యాంక అని అంటుండగా నాలుగు పీకితే అదే చెప్తుంది, మనం వెళ్ళి జైల్లో కూర్చుంటాం అని అంటూ ఉండగా వైజయంతి సాక్ష్యాధారాలు దొరికితే కౌశికి అనగానే ఇంటికి వచ్చేస్తుంది అని అంటుంటాడు యువరాజ్ అంటూ కుప్పకూలిపోతాడు. ఇక అప్పుడే కార్ సౌండ్ వినబడుతుంది. లాయర్తో బెయిల్ విషయం మాట్లాడుతున్న సుధాకర్ కౌశికి వచ్చిందని చెప్పి కాల్ కట్ చేసి కౌశికిని చూస్తూ ఏమైందమ్మా ఇలా ఇలా వచ్చేసావు అని అనగానే సాక్ష్యాధారాలు దొరికాయి బాబాయ్ అని అంటుంటుంది కౌశికి. ఎక్కడ ఎవరి దగ్గర అని అనగానే దివ్యాంక అని కౌశికి కోపంగా చెప్తూ ఉంటుంది. వీళ్ళు ముగ్గురు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి కౌశికి ఏ శిక్ష వేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.